అందరికీ నమస్కారం. రేషన్ ఏదైతే పౌర సరఫరా డిపార్ట్మెంట్ నుంచి దుకాణాల ద్వారా సరఫరా చేస్తున్నటువంటి బియ్యం కానీ షుగర్ కానీ ఇతర సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చేటువంటి విధానాన్ని రద్దు చేసి కొత్త విధానాన్ని పాత పద్ధతిని మళ్ళీ తీసుకురావడం జరిగింది. దానికి కారణాలు ఏమిటాయంటే డోర్ డెలివరీ అని చెప్పని పేరు చెప్పి వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకి వ్యానులు ఇచ్చి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళు ఏనాడు కూడా ఇంటింటికి వెళ్ళి తీసుకు ఇచ్చే పరిస్థితి లేదు. నాలుగు కూడల సెంటర్లో పెట్టి అది కూడా వాళ్ళు ఏ టైంకి వస్తారో ఏ రోజు వస్తారో తెలియని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు ఇవాళ ప్రతి గ్రామంలో కానీ పట్టణంలో కానీ మధ్యతరగతి పేద ప్రజలకు మాత్రమే ఈ యొక్క రేషన్ కానీ ఇతర సరుకులు కానీ ఇస్తారు. వాళ్ళు నిత్యం కొంతమంది వ్యవసాయ పనులకు వెళ్తారు, కొంతమంది షాపులలో పనిచేసుకుంటానికి వెళ్తారు, కొంతమంది దగ్గరలో ఉన్న పరిశ్రమలకి చిన్న చిన్న వర్కులకు వెళ్తారు. వాళ్ళు ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వరకు వచ్చేటువంటి టైంలోనూ ఈ సరుకు తీసుకోవాలంటే కనుక ఆ రోజు వాళ్ళ పను మానుకుంటే మినిమం మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు కూడా లాస్ అయ్యేది. ఈ వ్యాన్ ఏ రోజు వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉండాలి కాబట్టి ఇబ్బంది పడేది. దాని నుంచి ఎవరైతే ఇవాళ ప్రజలు ఇలా మేము ఇబ్బంది పడతా ఉన్నామో, మా పను రోజుకు మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు పోగొట్టుకుంటున్నాము ఒక రోజు ఉండాలని చెప్పానంటే దానికోసం తిరిగి మళ్ళీ పాత పద్ధతిని తీసుకొచ్చి ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి మళ్ళీ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు, అంటే ఉదయం పనికి వెళ్ళినటువంటి వాళ్ళు సాయంత్రం తీసుకుంటారు, మధ్యాహ్నం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఉదయం తీసుకుంటారు, ఇబ్బంది లేకుండా. ఈ టైమింగ్సే కాకుండా ఇంకా ఏదైనా కొంచెం అరగంట అటు ఇటుగా వచ్చినా సరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఒకటి. రెండోది, వాళ్ళకి ఒక ఒకేసారి తీసుకోకుండా ఒకళ్ళు డబ్బులు కనుక ఇబ్బంది అయితే ఒకేసారి తీసుకోకపోయినా రెండు మూడు దఫాలుగా కనుక ఎప్పుడు డబ్బులు ఎంత ఉందో కనుక తీసుకెళ్ళేటువంటి సదుపాయాన్ని కూడా కల్పించడం కూడా జరుగుతుంది. దీనితో పాటు ఎవరైతే వయోవృద్ధులు కానీ వికలాంగులు కానీ బెడ్ రీడ్గా ఉన్నటువంటి నడవలేని పరిస్థితిలో ఉండి రేషన్ షాపుకు వచ్చి వాళ్ళ సరుకులు తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డోర్ డెలివరీ తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పని కూడా డీలర్స్కి ఆదేశించడం జరిగింది. దీనివల్ల మాకు కూడా గతంలో ఉన్న ప్రభుత్వం పెట్టిన విధానం వల్ల మాకు కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి డీలర్స్ కూడా అన్వయించుకోవడం, ప్రజల నుంచి కూడా ఇబ్బందులు రావడం అంటే దాంతో చేస్తా ఉన్నాం. ఇదంతా మా ఉద్దే ఉద్దేశం ఏంటంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనేటువంటి నినాదంతో ప్రవేశపెట్టినటువంటి దానిలో భాగంగా కిలో రెండు రూపాయల బియ్యం ఆనాడు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టారు.
దాన్ని పేదవాడికి, మధ్యతరగతుల ప్రజలందరికీ కూడా తెల్ల రేషన్ కార్డుదారులందరికీ అందజేయాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ముందుకి ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా లబ్ధిదారులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచనతోటి ఇది చేస్తా ఉన్నారు. ఇవాళ నాలుగు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్ కూడా ఆనాడు ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో ప్రారంభించారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పెన్షన్ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎన్డీఏ మోదీ గారి సహకారంతో ఇవాళ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తా ఉన్నారు. గతం అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రతి వాడికి కూడా ఎన్టీ రామారావు గారు చెప్పినట్టు విధంగా ఇంటి స్థలం ఈ గతంలో ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు చెప్పినిచ్చి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటాం. అది ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు. ప్రతి పేదవాడు కూడా ఇల్లు లేదనుకోకుండా, ప్రతి పేదవాడు కూడా కడుపు వంట లేకోకుండా ఆకలి తీర్చాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ అన్నా క్యాంటీన్ కూడా పెట్టిన ఉద్దేశం కూడా అదేనని చెప్పని తెలియజేసుకుంటూ, దీని నుంచి డీలర్స్ కూడా సక్రమంగా పనిచేయాలి. అదేవిధంగా లబ్ధిదారులు కూడా సక్రమంగా దీన్ని ఉపయోగించుకుని ఎటువంటి కష్టాలు ఇబ్బందులు వచ్చినా ఖచ్చితంగా సంబంధిత ప్రజాప్రతినిధులు కానీ అధికారులకు కానీ తెలియజేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటాం. గతంలో ఉన్నటువంటి లోపాలన్నీ కూడా సరి చేసుకుని దీన్ని మళ్ళీ ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలనే ఆలోచనతోటి ప్రజల యొక్క కోరిక మేరకు, డీలర్స్ యొక్క ఆలోచన మేరకు దీన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పని సందర్భంగా తెలియజేస్తాం.